Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి JEE Mains two thousand twenty six notification రాబోతుంది మరియు టూ త్రీ డేస్ లోపల. అప్పుడు అప్లికేషన్ చేసుకోవడానికి, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మన దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక చాలామంది పేరెంట్స్ అయ్యో క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు, ఇప్పుడు అప్లోడ్ చే ఇప్పుడు అప్లై చేసుకోవాలా ఎలా అని చాలా టెన్షన్ పడుతుంటారు. సో ఇప్పుడు జాగ్రత్తగా అవి తీసి పెట్టుకోండి. ఎవరి దగ్గరైనా క్యాస్ట్ సర్టిఫికేట్స్ లేకుంటే అప్లై చేసి పెట్టుకోండి. నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్తో మనం రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవేవి మీ దగ్గర ఉండాలి, తర్వాత ఈ డాక్యుమెంట్స్ ఉంటే ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, ఈ పాయింట్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి my dear JEE Mains aspirants. Okay, JEE Mains required documents two thousand twenty six required documents ఏమేమంటే Aadhaar card, Aadhaar card identity purpose, I D proof purpose మీద అప్డేట్ చేసి పెట్టుకోండి. ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసి పెట్టుకోండి. అంతేగాని సిక్స్త్ సెవెంత్ క్లాస్లో ఉన్న ఫోటో అని అలానే కంటిన్యూ చేయకండి. ఎందుకంటే మీరు సిక్స్త్లో ఉన్నప్పటికీ ఇప్పటికీ కొంచెం చేంజ్ అయ్యారనుకోండి ప్రాబ్లం అవుతుంది. లేదు ఆధార్ కార్డులో ఉన్న ఫోటో నేను సేమ్ అనిపిస్తాము అంటే ఏ ప్రాబ్లం ఉండదు. బట్ అప్డేట్ చేసి పెట్టుకోండి. నా సజెషన్ అయితే న్యూ ఫోటో ఉంటే అప్డేట్ చేసి పెట్టుకోండి. కౌన్సిలింగ్ వరకు మీకు టెన్షన్ ఉండదు. నెక్స్ట్ మీ నేము డీటెయిల్స్ ఉంటాయి కదా ఆధార్లో, మీ నేమ్ టెన్త్ మెమోలో ఎలా ఉందో అలా ఉండాలి ఫిక్స్డ్గా. టెన్త్ మెమోలో స్పేస్ ఉంది, ఆధార్ కార్డులో స్పేస్ లేదు అంటే ఖచ్చితంగా ఒకేలా ఉండేలా చూసుకోవాలి. ఖచ్చితంగా టెన్త్ ఇంటర్ ఆధార్లో సేమ్ ఉండేలా చూసుకోండి డీటెయిల్స్. స్పేస్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ మీ ఫాదర్ నేమ్ డీటెయిల్స్ కూడా, మీ ఫాదర్ నేమ్స్ కూడా, ఫాదర్ నేమ్ కూడా సేమ్ ఉండాలి. ఫాదర్ నేమ్ కూడా క్లియర్గా సేమ్ ఉండాలి. ఓకే, ఒక ఒక దాంట్లో ఒక రకంగా, ఇంకొక దాంట్లో ఇంకొక రకంగా ఉండొద్దు. నెక్స్ట్ టెన్త్ మెమో ఖచ్చితంగా కావాలి, మీ దగ్గర ఉంటుంది టెన్త్ మెమో. మనము టెన్త్ మెమో డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Next twelfth memo, inter memo. Inter memo అదేంటి మేము సెకండ్ ఇయర్ కదా, రెగ్యులర్ స్టూడెంట్స్ మేము, మాకు ఇంకా ట్వెల్త్ మెమో రాలేదు కదా అంటే మీరు ప్రజెంట్ ఉన్న స్టూడెంట్స్ ఏం చేయాలి, passing year two thousand twenty six అని రాస్తే సరిపోతుంది. Okay, present detail, present students. కొద్దిమంది లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ ఉంటారు, one year long term, two years long term students ఉంటారు. సో వీళ్ళు ఏం చేయాలి అని అంటే వాళ్ళ మెమో వాళ్ళ దగ్గర ఇంటర్ మెమో ఉంటుంది కదా, ఆ ఇంటర్ మెమో మార్క్స్ షీట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, దాని డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఒకటి. నెక్స్ట్ ఫోటో. నా సజెషన్ అయితే ఒక కొత్త ఫోటో దిగండి, కొత్తగా ఫోటో దిగండి, దాన్ని ఏమంటారు సేవ్ చేసి పెట్టుకోండి మెయిల్లో. ఓకే, స్కాన్ చేసి పెట్టుకోండి. విత్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఫోటో వెనుక కలర్ బ్యాక్గ్రౌండ్ ఉండొద్దు, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ఈ ఫొటోస్ ఒక హండ్రెడ్ తీసి పెట్టుకోండి. ఎందుకు హండ్రెడ్ తీసి పెట్టుకోవాలంటున్నా అంటే ఎగ్జామ్ సెంటర్లు అడగొచ్చు, కౌన్సిలింగ్ టైంలో అవసరమవుతుంది. తర్వాత మీరు వెబ్సైట్ అప్లై చేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ మీరు రాయబోతున్నారు కాబట్టి ప్రతి ఎగ్జామ్కి ఈ డీటెయిల్స్ అవసరమవుతాయి. Not only JEE Mains, EAPCET రాసేటప్పుడైనా, తర్వాత మీరు వేరే ఏదైనా విట్, తర్వాత కొన్ని డీమ్డ్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసేటప్పుడైనా సరే, ఏ టెస్ట్ రాయాలనుకున్నా మీకు ఈ డీటెయిల్స్ అవసరమవుతాయి. సో ఫొటోస్ అయితే ఒక హండ్రెడ్ వరకు తీసి పెట్టుకోండి. ఓకే, స్కాన్ చేసి పెట్టుకోండి. ఓకే, ఈ స్కాన్ చేసి పెట్టుకోండి. తర్వాత మీ సిగ్నేచర్ కూడా, మీ సిగ్నేచర్ కూడా స్కాన్ చేసి పెట్టుకోండి. మీ సిగ్నేచర్ కూడా వైట్ పేపర్లో ఒక ఇలా రాసి పెట్టుకోండి. ఇక్కడ నేను లార్డ్ కృష్ణ అని రాసిన, బట్ మీ పేరు ఏదైతే అది ఇలా నేమ్ రాసి పెట్టుకోండి. అంతేగాని ఇట్లా కలిపి కలిపి రాసి మొత్తం ఏదో సెలబ్రిటీలు ఇస్తారు చూడండి ఆటోగ్రాఫ్, అలా చేసి పెట్టుకోకండి. ఇలా సింపుల్గా రాసి పెట్టుకోండి. మీకు కౌన్సిలింగ్ వరకు ఏ ఇష్యూ ఉండదు, ఎందుకంటే అది యాక్సెప్ట్ చేయాలి. నెక్స్ట్ నా సజెషన్ ఏంటి అంటే ఒక మొబైల్ నెంబర్ మీరు మెయింటైన్ చేయండి. అవి మీ ఫాదర్ది, మీ పేరెంట్ అయినా సరే లేదా మీరైనా సరే ఒక మొబైల్ నెంబర్ మెయింటైన్ చేసి పెట్టుకోండి. మెయింటైన్ చేయండి ఒకటే నెంబర్. మీరు బీటెక్ జాయిన్ అయినంత వరకు లేదా బీటెక్ అయిపోయినంత వరకు ఒక మొబైల్ నెంబర్, ఒక మెయిల్ ఐడి ఫిక్స్డ్ పెట్టుకోండి మీ అకాడమిక్స్ కోసం. మీ అకాడమిక్స్ కోసం ఒక మొబైల్ నెంబర్ ఫిక్స్డ్గా, ఒక మెయిల్ ఐడి, ఒక అడ్ర అడ్రస్, మీ కమ్యూనికేషన్ అడ్రస్ ఫిక్స్డ్గా పెట్టుకోండి. మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. లేదు నాకు మెయిల్ లేదు అంటే క్రియేట్ చేసి పెట్టుకోండి, లేదా మీ బ్రదర్ది లేదా మీ ఫాదర్ది అలానే పెట్టుకోండి, కానీ మీ ఫ్రెండ్స్ది రిలేటివ్స్ మాత్రం వాడకండి. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇప్పుడు మనకు సర్టిఫికేట్స్ స్టూడెంట్స్ రెండు రకాలు ఉంటారు. Reserved reservation reservation candidate students, unreserved, open category. ఈ ఓపెన్ ఓసీ స్టూడెంట్స్కి no separate caste certificate, just O C అని రాస్తే సరిపోతుంది. వీళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ లేని వాళ్ళంతా ఇక ఓపెన్కే వచ్చేస్తారు. ఓ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓబీసీ స్టూడెంట్ ఉన్నాడు, అతని దగ్గర O B C non creamy layer certificate లేదు, అతడు ఓపెన్లకే వచ్చేస్తాడు. ఎస్సీ స్టూడెంట్ ఉన్నాడు, ఎస్సీ సర్టిఫికేట్ లేదు, రిజర్వేషన్ సర్టిఫికేట్ లేదు, అతడు ఓపెన్లకే వచ్చేస్తాడు. ప్రతి స్టూడెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ లేని వాళ్ళు ప్రతి ఒక్కరు ఓపెన్లో వస్తారు. ఓపెన్లో ఉన్న వాళ్ళు వీళ్ళు నో సపరేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ వీళ్ళకి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న స్టూడెంట్స్ అంటే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, పీడబ్ల్యూడి కానీ. ఓకే, ఇవి స్పెషల్ సర్టిఫికేట్స్ చాలా చాలా important. Okay, caste certificate number important. ప్రతి క్యాస్ట్ సర్టిఫికేట్ మీద బార్ కోడ్ కింద ఉంటుంది, రైట్ సైడ్ బార్ కోడ్ కింద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఇంపార్టెంట్. మీరు అప్లై చేసేటప్పుడు ఆ నెంబర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్స్ అన్నీ స్టూడెంట్ పేరు మీదనే ఉండాలి. సార్ నేను స్టూడెంట్ని, నాకు మా మదర్కి ఉంది క్యాస్ట్ సర్టిఫికేట్, అది సరిపోతుందా అనుకోకండి. మీ పేరు మీద ఉండాలి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ మీ పేరు మీద ఉండి మీ ఫాదర్ నేమ్ ఉండాలి ఖచ్చితంగా. Okay, important. Otherwise they will consider as open, ఓపెన్గా కన్సిడర్ చేస్తారు. నెక్స్ట్ ఓబీసీ, ఇది క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించిన పాయింట్స్ అన్ని ఇస్తున్నా. ఇందులో ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉండాలి, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ certificate ఉండాలి, ఎన్సిఎల్ మాత్రమే ఉండాలి, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ certificate ఉండాలి. నెక్స్ట్ ఓసీ స్టూడెంట్స్కి ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి. ఇది ఇయర్ కొత్తగా తీసి ఉండాలి. E W S certificate two thousand twenty ఫైవ్లో మీరు అప్లై చేస్తున్నారు కదా, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తీసి ఉన్నదైతే బెటర్, ఏ అబ్జెక్షన్స్ ఉండవు. అయితే ఈ ఓబీసీ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మళ్ళీ మిమ్మల్ని కౌన్సిలింగ్ టైంలో అడుగుతారు. ప్రజెంట్గా మీరు అప్లై చేసేటప్పుడు మీరు ఎంటర్ చేస్తారు డీటెయిల్స్, తర్వాత మీరు కౌన్సిలింగ్ టైంలో ఇవి కొత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఓబీసీ మళ్ళీ కొత్తగా తీసుకోవాల్సి ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ కూడా కొత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, ఓబీసీ అంటే సెంట్రల్లో ఓబీసీ అంటాం. JEE Mains, I I T advanced, NEET వీటి విషయంలో ఓబీసీ అని తీసుకుంటారు. ఓకే, మన స్టేట్ కోటాలో స్టేట్ స్టేట్ దాంట్లో తీసుకుంటే B C A, B C B, B C C, B C D, B C E అంటారు. ఓకే, స్టేట్లా ఎప్సెట్లా ఇది యూజ్ చేస్తారు, B C A, B C B, B C C, B C D, B C E అని. ఓకే, ఆల్ ఇండియా కోటాలనేమో ఓన్లీ ఓబీసీ, ఐఐటి, ఎన్ఐటి వీటిలో ఓబీసీ అని తీసుకుంటారనమాట. ఓకే, ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది కౌన్సిలింగ్ టైంలో. ఇప్పుడు ఎంటర్ చేయాలి, తర్వాత మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది. Okay, two thousand twenty six after April one you should take new, మళ్ళీ తీసుకోవాలి. అప్పటికి నేను తెలుస్తుందిలేండి మీకు, నేను కూడా వీడియోస్ చేస్తా కౌన్సిలింగ్ టైంలో. అయితే నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ దగ్గర ప్రజెంట్గా ఒక సర్టిఫికేట్ ఉంటే చాలు. సార్ వన్ ఇయర్ క్రితం మేము తీసి పెట్టుకున్నాం ఈ కౌన్సిలింగ్ల కోసమే అని చెప్పేసి ఎనఫ్. కౌన్సిలింగ్ టైంలో ఏం అవసరం లేదు, ఇదే సర్టిఫికేట్ యూజ్ అవుతుంది, ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్. ఓకే, మీరు ఖచ్చితంగా ఈ ఈ అప్లై చేసేటప్పుడే మీ దగ్గర ఉండాలి. ఇవి అప్లై చేసేటప్పుడే మీరు ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. నెంబర్ ఉంటుంది, బార్ కోడ్ కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఎస్సీ ఎస్టీది. Next P W D certificate, person with disability. ఈ పీడబ్ల్యూడి వాళ్ళకు ఒకటి ఇప్పుడే ఇది ఎలా తీసుకోవాలంటే ఇప్పుడే మీరు యూడిఐడి అని ఉంటుంది, యూనిక్ డిజబిలిటీ ఐడి కార్డ్ అని ఉంటుంది, అప్లై చేసి పెట్టుకోవాలి. మీరు వెబ్సైట్లోకి వెళ్తే మీరు తెలుసు, లేదా మీ సేవలకు వెళ్ళి అడిగినా వాళ్ళు చెప్తారు. ఓకే, మీరు యూడిఐడి అనేది మీ దగ్గర ఉందనుకోండి, అది వాళ్ళు క్రాస్ చెక్ చేసి ఇస్తారనమాట మీకు ఈ డిజబిలిటీ ఉందని పీడబ్ల్యూడి. ఇది పీడబ్ల్యూడి అనేది క్యాస్ట్ వైజ్గా ఉంటుంది. ఎస్సీ పీడబ్ల్యూడికి seats, S T P W D seats, open P W D seats, O B C P W D seats అనేది. అందుకే చాలా తక్కువ మార్కులు వచ్చిన సీట్ వస్తుంది మీకు. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ బీ కేర్ఫుల్. ఎందుకు అంటున్నా అంటే don't take wrong. మీరు పీడబ్ల్యూడి సర్టిఫికేట్ తీసుకుంటుంటే డాక్టర్ దగ్గర ఎక్కువ పర్సంటేజ్ డిజబిలిటీ ఉందని రాపించుకున్నారు అనుకోండి, ఓకే, మీకు తక్కువ మార్కులు వచ్చిన సీట్ వస్తుంది. కానీ మళ్ళీ క్రాస్ చెక్ చేస్తారు. ఇది కౌన్సిలింగ్ టైంలో మీ మీ యొక్క డిజబిలిటీని మళ్ళీ క్రాస్ చెక్ చేస్తారు. Okay, in the presence of doctors. So అప్పుడు డిఫరెన్స్ వచ్చింది అనుకోండి, క్యాన్సిల్ చేసేస్తారు. సో అందుకే జాగ్రత్తగా తీసుకోండి ఇది. ఇక్కడ మీరు ఆ ఏదో సర్టిఫికేట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తే సరిపోతుంది కదా, సర్టిఫికేట్ మాత్రమే చూస్తారు కదా అనుకోకండి, మిమ్మల్ని కూడా చూస్తారు. ఇక్కడ పీడబ్ల్యూడి పర్సన్ విత్ డిజబిలిటీ మిమ్మల్ని క్రాస్ చెక్ చేస్తారు. కొద్దిమంది స్టూడెంట్స్కి సీట్ క్యాన్సిల్ అయింది, అంత యూనివర్సిటీ కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇది రాంగ్ అని తేలి క్యాన్సిల్ అయింది. అంటే రాంగ్ తీసుకోవద్దు. Again they will check counselling time. Present disability and counselling time disability should be same ఉండాలి. Present disability, counselling time disability same ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఐసైట్ ఇప్పుడు తక్కువ ఉంది అనుకోండి, ఎక్కువ ఉంది అనుకోండి ఐసైట్, మీరు మంచి ఫుడ్ తీసుకున్నారు, కౌన్సిలింగ్ టైం కల్లా మీరు హెల్తీగా అయ్యారు, ఐసైట్ తగ్గిపోయింది, మంచిగా క్యూర్ అయిపోయింది అనుకోండి, అదే ఫైనల్ చేస్తారు. అంతేగాని ఈరోజు సబ్మిట్ చేసిన సర్టిఫికేట్ కాదు. సో ఈ పీడబ్ల్యూడి సర్టిఫికేట్ మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఇది ఒకటి. నెక్స్ట్ రిజర్వేషన్. అసలు రిజర్వేషన్ ఎందుకు ఇంపార్టెంటో చెప్తా చూడండి. కొద్దిమంది లాస్ట్ ఇయర్ అయితే ఒక student O B C non creamy layer certificate అవకాశం ఉన్నా తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అంటే చదివి కొడతాడు మా స్టూడెంట్ అని చెప్పి మా అబ్బాయి అది అలా జరిగింది. తీరా చూస్తే ఓబీసీలో మంచి కాలేజ్ వచ్చేది, ఓకే, ఓపెన్లో సీట్ రాలేదన్నమాట. సో సర్టిఫికేట్స్ ఎవరికన్నా ఉంది అంటే ఖచ్చితంగా తీసి పెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటుంది. అంటే వంద సీట్లు ఉన్నాయనుకోండి, టెన్ సీట్స్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఇవ్వాలి. ఓబీసీ వాళ్ళకు ఓబీసీ వాళ్ళకు ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ అంటే హండ్రెడ్ సీట్స్ ఉన్నాయనుకోండి బీటెక్లో, ఐఏఎన్ దాంట్లో ట్వంటీ సెవెన్ సీట్స్ ఓబీసీ వాళ్ళకే ఇవ్వాలి ఫిక్స్డ్గా. ఎస్సీ వాళ్ళకు fifteen percentage, S T seven point five, పీడబ్ల్యూడికి five percentage. ఈ పీడబ్ల్యూడి అనేది open, O B C, S C, S T every కేటగిరీలో తీసుకుంటారు అనమాట. సో రిజర్వేషన్ చాలా చాలా యూజ్ అవుతుంది. మార్క్స్ తక్కువ మీకు సీట్ వచ్చే అవకాశాలు ఉంటుంది ఇందులోపల. Next, but competition is high, no doubt. Open అయినా రిజర్వేషన్ అయినా కాంపిటీషన్ అనేది కామన్ కాబట్టి, కానీ మనకు ఇది కొన్నిసార్లు సేవ్ చేస్తుంది అనమాట. ఇంకొకటి, మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎస్సీ స్టూడెంట్ ఉన్నాడు, S C student all India first rank వచ్చిండు. అప్పుడు అతన్ని ఎస్సీ అతన్ని ఎలా ఇస్తారు సీట్ అలాట్మెంట్ అంటే ఓపెన్లోనే వస్తుంది, ఎందుకంటే అతనికి రిజర్వేషన్ అవసరమే ఉండదు. ఇలాంటి పాయింట్స్ అన్ని నేను మీకు కౌన్సిలింగ్ టైంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Next, they will cross check very strictly. ఏది క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ప్రతిదాన్ని క్రాస్ చెక్ చేస్తారు. సో జాగ్రత్తగా ఇవ్వండి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీరు ఏ డేట్ రోజు ఏ ఎంఆర్ఓ ఆఫీస్లో ఏ విలేజ్ నుండి ఎక్కడ అనేది మొత్తం డీటెయిల్స్ వస్తుంది. అక్కడ ఏమన్నా తప్పని తెలిసినా మీకు క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది చాలా చాలా important. Next, long term students or two thousand twenty five passed out students ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు గ్యాప్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. Gap certificate, migration certificate provide చేయాలి ఉంటుంది. సార్ గ్యాప్ సర్టిఫికేట్ అంటే మాకు తెలుసు, మేము కా ఎక్కడైతే కోచింగ్ తీసుకున్నామో అది ప్రొవైడ్ చేస్తాము, లేదా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మేము ఒక లెటర్ తీసుకొని వస్తాము సెల్ఫ్ ప్రిపరేషన్ అని. ఇది మైగ్రేషన్ సర్టిఫికేట్ ఎక్కడంటే మీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వెబ్సైట్లోనే ఉంటుంది. ఓకే, దాంట్లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ దాంట్లోనే ఉంటుంది. ఓకే, సో దీంట్లో చూసుకొని మీరు తీసుకోవచ్చు. Next, all these certificates P D Fs important. Single సింగిల్గా తీసి పెట్టుకోండి, టెన్త్ సపరేట్గా, ఓకే, క్యాస్ట్ సర్టిఫికేట్ సపరేట్ సపరేట్గా మీ మెయిల్లో పెట్టుకోండి. ఓకే, దానికి పర్టికులర్ డైమెన్షన్స్ ఇస్తారు, దాన్ని బట్టి మీరు అప్లోడ్ చేసి పెట్టుకోండి. ఫోటో వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదో మొబైల్ నుంచి తీసి అలా పెట్టుకోకండి, మంచిగా తీసి పెట్టుకోండి, కౌన్సిలింగ్ టైం వరకు యూజ్ అవుతుంది. Next, if certificate not there, మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్గా లేదు సార్, మాకు టూ త్రీ డేస్లో నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు, ఇప్పుడు సర్టిఫికేట్ లేదు, మేము ఏం చేయాలి అని అంటే మీరు ఇమ్మీడియట్గా అప్లై చేయండి. అప్లికేషన్ నెంబర్ అది వస్తుంది ఒక నెంబర్, ఆ నెంబర్ ఎంటర్ చేసినా సరిపోతుంది. ఓకేనా my dear students, you should apply application number ఇది ఇవ్వండి, చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా అప్లై చేసుకోండి ఇది. నెక్స్ట్ మన ఛానల్ నుండి ఏ ఎన్ని మార్క్స్ ఉంటే ఏ ఎన్ఐటి వస్తుంది, ఎన్ని మార్క్స్ ఉంటే ఐఐటి సీట్స్ వస్తుంది, లా two thousand twenty five cut offs ఎలా ఉన్నాయో అది చెప్పేసి సబ్జెక్ట్ వీడియోస్ని ఇమ్మీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మోడల్ వైజ్గా క్వశ్చన్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నా. మోడల్ వైజ్గా కెమిస్ట్రీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ తీసుకొని మోడల్ వైజ్గా, ఫిజిక్స్ ఒక టాపిక్ తీసుకొని మోడల్ వైజ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను విత్ పీవైక్యూ క్వశ్చన్స్. మీరు ఖచ్చితంగా మంచి స్కోర్ వచ్చేలా హండ్రెడ్ పర్సెంటేజ్ నా వైపు నుండి బెస్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.